ఈడు ఇంతకంటే ఇంక దిగజారడు, ఇంకా లొంగిపోతాడు, తప్పు తెలుసుకుంటాడు అనుకున్న ప్రతిసారి మళ్ళీ ఏదో ఒకటి వివాదాస్పదంగా మాట్లాడుతూనే ఉన్నాడు. యుద్ధానికి సై అంట గరికపాటి గారితో, యుద్ధానికి సై. మొసలాడు నీకే అంతుంటే నాకెంత ఉండాలి? నువ్వు వేదాలు చెబితే నేను కూడా వేదాలు చెప్తాను, నువ్వు ఉపనిషత్తులు చెబితే నేను కూడా ఉపనిషత్తులు చెప్తాను. నువ్వేం తోపు అనుకుంటున్నావా? నువ్వు చదివిన చదువుకి అష్టావధానాలు సహస్రావధానాలు చదివితే నీకు కంకణాలు సర్టిఫికెట్లు ఇస్తే నువ్వేమైనా తోపు అనుకుంటున్నావా? నేను బ్రహ్మదేవుణ్ణి, బ్రహ్మదేవుని నేను, చాగంటి కోటేశ్వరరావు శివుడు, నువ్వు విష్ణుమూర్తివి. నువ్వు నవ్వించాలి, కవ్వించాలి, ఎంటర్టైన్ చేయాలి, నువ్వు వేషాలు వేస్తూ ఉండాలి, వేషాలు వేసుకునేటాడు నువ్వు అని కుక్క వాగినట్టుగా వాగుతున్నాడు. వీడికి టైం దగ్గర పడింది. పోలీస్ కంప్లైంట్స్ తీసుకున్నారు, ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, ఇన్స్టాగ్రామ్లో వాడి డీటెయిల్స్ కోసం క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. ఇవన్నీ వాడికి తెలుసు. అయినా సరే వాడి కాన్ఫిడెన్స్ ఏంటి అంటే నన్ను ఎవరూ పట్టుకోలేరు, నేను ఇండియాకి రాలేను, ఇండియాలో ఉన్న వాళ్ళంతా గొర్రెలు, నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరూ కుక్క మోషన్ తిన్నారు కాబట్టి నన్ను ఫాలో అవుతున్నారు. ఎస్, మీరు ఈ మాట మళ్ళీ మళ్ళీ కొంచెం అలా బ్యాక్ వచ్చి వినండి. ఎందుకంటే ఫాలో అయిన వాళ్ళందరినీ, ప్రతి హిందూని అందరినీ తిట్టాడు వాడు. సిగ్గు శరం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నన్ను ఫాలో అవద్దు అన్నాడు. ఇది తెలిసిన తర్వాత కూడా ఇంకా వాడిని ఫాలో అయ్యి వాడిని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంతకంటే బుద్ధిహీనులు భారతదేశంలో ఉండరు. సో ఇంటర్పోల్ వెళ్ళి వాడిని తీసుకురావడానికి సిద్ధంగా ఉంది. కానీ వాడు ఎక్కడుంటున్నాడని తెలియదు. మొన్నటిదాకా మలేషియాలో ఉన్న ఏం పీక్తారో పీక్కోండి అన్నాడు. నిజానికి వాడు మలేషియాలో లేడు, చైనాలో ఉన్నాడు. చైనాలో గూగుల్ ఉండదు, చైనాకు సంబంధించిన చైనా ఇంటర్నెట్నే వాడతారు. సో కొంచెం కష్టం కావచ్చు, బట్ దొరుకుతాడు వాడు. వాడు దొరుకుతాడు. వారి ఛానల్ ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది అంటున్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదు. వాడి దగ్గర డబ్బులు ఉన్నంత వరకు వాడు కుక్కలాగా మరుగుతూనే ఉంటాడు. పిల్లిని బయట వదిలేసామనుకో ఇష్టానుసారంగా ఎగురుతుంది. బోన్లో పడేస్తే మియావ్ అని ఒక చోట కూర్చుంటుంది. వాడు ఇప్పుడు దాకా బోన్లో లేడు, వాడు బయట ఉన్నాడు. ఇండియాలో అడుగు పెడితే వాడి పాడే సిద్ధంగా ఉంది. సో ఇదనమాట. మళ్ళీ గరికపాటి గారిని గెలికాడు. ఇప్పటికే ఆయనకి చాలా మనసు నొచ్చుకున్నాడు ఆయన. ఆయన వయసు ఏంటి, ఆయన చదివిన చదువు ఏంటి, ఆయనకున్న జ్ఞానం ఏంటి, ఈ పనికి మాలిన వెధవ ఆయనకి ఇస్తున్న విలువ ఏంటి? అయినా ఏమవుతుంది, సముద్రంలోంచి ఒక గ్లాసు నీళ్లు తీసేస్తే సముద్రానికి ఏమైనా నష్టమా? సముద్రం లాంటివాడు గరికపాటి గారు. ఎస్, ఆడి పాపం పండే రోజు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you.